హలో అండి, నమస్తే. నేను మీ Shivani. Welcome back to our channel Yaswitha Sri Vlogs. ఎలా ఉన్నారని అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ 2025లో మీకు అంతా మంచిగా జరగాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి పార్ట్ 3 అండి. ఫంక్షన్ అయిపోయిన సాయంత్రం మా చిన్నత్తయ్య వాళ్ళ ఊరైతే వెళ్ళాము, నీలానగరం. వెళ్ళే దారిలో ఇంకా చాలా అయితే కొనుక్కోవడం అవన్నీ జరిగినాయి. ఇక్కడైతే ఉంటాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆమె వచ్చేసి మా చిన్నత్త అండి, వాళ్ళ ఇంటికి వెళ్తాం ఇప్పుడు.
పెద్దవి కావాలా చిన్నవి కావాలా చూసుకో.
ఇక్కడ చీపురు కొనడానికి వచ్చాం. మరీ పెద్ద వద్దు, పట్టుకోవడానికి ఇబ్బంది అవుతుంది, కొంచెం చిన్నవే కావాలి.
చీపురు కట్టలు కొంటున్నారు అక్క చెల్లెలు కలిపి. ఈమె అక్క, ఆమె చెల్లి. మా పిన్ని సిగ్గుపడిపోతుంది ఫ్రెండ్స్. చీపురు కట్టలు కొనడానికి వచ్చాము మేము.
మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో అయితే సీతంపేట ఉంది. అక్కడ సీతంపేటలో ఆగి అక్కడ చీపురు కట్టలు తీసుకున్నానండి.
పొడై పొడై ఉదయ్
ఇక్కడైతే రేట్లు ఎక్కువ ఉంటాయి మన హైదరాబాద్లో, అందుకే నేను అక్కడే కొనుక్కున్నాను.
డాడీ డాడీ హాయ్.
ఒక 10-15 కట్టల దాకా అయితే కొనేసుకున్నాను ఒకేసారి. ఇంకా సంవత్సరంకి సరిపోతాయి కదా అని చెప్పి కొనుక్కున్నాను అనమాట. ఇంకా అవి కొనుక్కొని కారు డిక్కీలు అయితే పెడచేసాం. ఆ తర్వాత మళ్ళీ మా చిన్న అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాము.
ఈ కార్లో పెడతారంటారా చీపుర్లు?
ఆ చీపురు కట్టలు వచ్చేసి కొండలపైన ఉంటాయండి.
ఎలా పెడతారు మీకు తెలుస్తుందా?
నేను ఒకసారి మహేంద్రగిరి వెళ్ళాను కదా, అక్కడ కొండలపైన చూశాను. చాలా బాగున్నాయి చెట్లు వచ్చి కోసుకుందాం అనుకున్నాను, కానీ ఇంకా కోసుకొని ఎక్కడైతే పెట్టుకుంటాం, పెట్టుకోవడానికి ప్లేస్ లేదని చెప్పి నేనైతే కోసుకోలేదు.
పట్టుకొని చీపుర్లు అమ్ముతున్నారు ట్రైబల్ పీపుల్ అంట.
వాళ్ళు అంత కష్టపడి కొండపైకి వెళ్ళి తెచ్చిస్తారు. రేటు కొంచెం రీజనబుల్గానే ఉంది, నాకైతే నచ్చింది.
అందరూ బయటే ఉన్నారు ఇక్కడ.
ఇంకా తీసేసుకొని బయలుదేరిపోయాం.
అమ్మగారు ఇల్లండి విలేజ్లో.
విలేజ్లో వీధి లైట్లు కూడా లేవు చూడండి ఇక్కడ ఎలాగుంటుంది పల్లెటూరు, మరీ పల్లెటూరు ఇది.
మరీ దెయ్యాలు తిరిగే టైం.
టైం ఇప్పుడు 8 అయ్యింది, అందరు పడుకుని పోయారు ఇక్కడ. ఈ స్టెప్స్ ఉండమ్మ చంద్ర ఒకసారి మీ అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, ఇదే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు చూడండి.
ఆ ఇల్లు వచ్చేసి మా తోడుకోడలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు అండి. మొన్నే గృహప్రవేశం అయ్యింది. ఇంకా అది కూడా మేము గృహప్రవేశానికి రాలేదు, చూద్దామని చెప్పి అయితే చూడడానికి వెళ్ళాము. ఆ పక్కనే చంద్ర వాళ్ళు ఉంటారు, అంటే మా తోడుగా వాళ్ళ మామయ్య వాళ్ళు ఉంటారు. మా తోటికోడలు వాళ్ళ తాతయ్య వాళ్ళు మొన్నే చనిపోయారు. ఇంకా పలకరించినట్టు కూడా ఉంటుందని చెప్పి వచ్చి వెళ్ళి పలకరించేసి ఇంకా ఇల్లు అయితే చూస్తున్నామండి. చూడండి బాగుంది, పొడవుగా ఉంటాయి ఇల్లులు వచ్చేసి ఇక్కడ వెరైటీగా కొంచెం వెడల్పుగానే కట్టుకున్నారు. కొందరైతే మరీ రైలు బోగిలాగా ఉంటాయి ఇల్లు, కొంచెం వెడల్పుగా బాగానే ఉంది చూడడానికి. సిటీలో అయితే కొంచెం రేట్లు అవి ఎక్కువ ఉంటాయి, కానీ ఇక్కడ రేట్లు అవి తక్కువే. రెంట్లు కూడా ఏమి ఉండవండి అక్కడ, ఎవరు ఓన్ హౌస్ వాళ్ళకే ఉంటుంది. ఇక్కడ హైదరాబాద్లో సిటీలో అక్కడైతేనే మనకి రెంట్లు. కానీ చూడడానికి అయితే బాగుంది. ఈ కొస నుండి ఆ కొస వరకు కూడాని చీకటి అయిపోయిందండి. 8:30 8 అయిపోయింది కదా, అందరు పడుకున్నారు అప్పటికే. చాలా చీకటిగా ఉంది, వీధి లైట్లు కూడా ఏమీ లేవు. ఇంక వీళ్ళు ఇల్లు అంతా చూసి అక్కడ కొన్ని అయితే రీల్స్ అవి చేసాము. చాలా బాగా ఉన్నాయి, బాగుంది చూడడానికి. ఇల్లు అయితే నాకు నచ్చింది. కానీ ఇంట్లో అయితే ఎవరు ఉండరండి, వాళ్ళు వచ్చేసి వైజాగ్లో ఉంటారు.
ఇంటి వానరమ్మ గారు వచ్చారు చూడండి. ఎవరు మరి? ఎవరు చెప్పు? జగ్గ అంటే ఎవరు?
మా తమ్ముడు.
అది.
Hi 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 hi.
Karthika, Lasya, IC ఎక్కడికి వచ్చారు?
మా చిన్నాని
మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చామండి. ఆమె గుడ్ల కూర అయితే వండింది.
మా డాడీ, మా బాబాయ్ పక్క పక్కనే కూర్చుంటారు.
గుడ్ల కూర వండి, అన్నం వండి, చారు అయితే పెట్టింది. ఇంకా టైం అవుతుంది, చీకటి అయిపోతుంది అని చెప్పి అందరు కలిసి అయితే భోజనం చేసాము. మా అంకుల్ కూడా వచ్చారు. కలిసి అయితే అందరూ కూర్చొని చాలా సంవత్సరాల తర్వాత అయితే కూర్చొని అయితే అందరం కలిసి భోజనం అయితే చేసాము.
గుడ్డు ఎప్పుడు వేస్తారని ఎదురు చూస్తుంది. గుడ్డు వేయట్లేదు పాపం.
బాబాయ్కి బాబాయ్.
రూపకి శ్రీని ఏమని చెప్తావా?
కొద్దిగా ఇటు వచ్చి వాళ్ళు ముగ్గురు ఆడాలి అటు
చెప్పు శ్రీని,
బాబాయ్.
మధ్యలో పెట్టేయండి అందరు,
గుడ్ల కూర కోసం ఏం చెప్తావా?
బాబాయ్ ఇప్పుడు ఏం చెప్తాడు చూద్దాం.
ఏం చెప్తాడో చూడు.
మళ్ళీ ఎవరు లెక్క ఉండదు.
ఉండు, చెప్పు ఏం చెప్తావు అందరూ.
ఇదిగో మంచినీళ్ళు ముందే తెచ్చుకోండి. ఎగ్.
ఎగ్ అంటే నేనేం గుడ్లు అన్నా, నా శ్రీని ఎగ్ అంటున్నాడు పాపం. నాకు ఇంగ్లీష్ రాదు.
ఇది ఇస్త్రాకు.
అవును, తెలీదు పాపం వీళ్ళకి.
అవును బాబాయ్, కిసిక్ చేస్తాను, నువ్వు డాడీ చేయండి.
ఏటమ్మా కిసిక్? డాడీ బాబాయ్ కిసిక్ సాంగ్.
బాబాయ్ చీర కట్టేద్దాం.
బాబాయ్కి చీర కట్టేసి కిసిక్ కిసిక్.
నవ్వు మమ్మీ దున్నుపోతులు. గాడిద. ఏయ్ తప్పు. ఆపు.
పాప కూర
పాపం మా మమ్మీని ఘోరంగా తిట్టేస్తారు గాయస్.
వెయ్యక మసాలా దోశ వేయమని చెప్పినా నీకు.
కూర వేయట్లేదని పొడి అన్నాలు తినేస్తున్నారు ఇలా అయితే.
తినేటోళ్ళు ఎవరు, తిన్నోళ్ళు ఎవరు?
ఏడు
అటు నుంచి ఇటు రా.
గుడి తినేస్తుంది అయ్యప్ప అంటుంది.
వడ్డించుకుంటున్నాడు వీడు.
అన్న.
ముక్కే వేస్తాను నేను. గుడ్డు వేయను.
మమ్మీ ఖర్చు అదిగో.
అలా.
నాకు చేసావా అక్క ఎప్పుడైనా అలాగా? చెయ్యి ఇప్పుడు.
చాలరా.
కాచే చూడు పందిరాన్ని అవుతుంది మరి అందరికీ అంటుంది అని
సిగ్గుపడుతుంది.
సిగ్గుపడుతున్న కాత్య.
Camera action number 1 done.
ఆ?
వచ్చిన స్టార్ట్ చేయరా. మీరు వేసుకోండి.
మా ఆయన కొంచెం పెద్దల మనస్తత్వం, మా ఆయనది కొంచెం సెంటిమెంట్.
మీరు జరగండి మరి, అది ఎక్కడ కూర్చుంటుంది?
తినండిరా.
ఇదేంటి?
టమాటా కూర,
ఏ ఇంకేం
పొట్టి టమాటా.
ఆయిలే కనబడుతుంది అందులో.
సోపు రాజా
ఏంటిది?
ఆయిల్ ఒక ఆకిచ్చి
తిన్నాను, రోజు తినేసి త్వరగా చేస్తున్నా.
కడుపులో ఉదయ్ గాడికి కడుపులో బాగాలేదంట.
రా ఇక్కడికి రా.
అయినా
అలా వెళ్ళిపోద్ది.
నాకేంటావేంట్రా మరి?
అన్నం పెట్టు.
పిచ్చా? అలా అక్కడ అప్పడాలు తెచ్చి అమ్మా.
తినే తినవా? ఏ
తిను కొంచెం అనుష.
వెళ్ళిపోయిందమ్మా.
ఏం కాదు కనబడుతుంది.
నువ్వు వేపిస్తే తెచ్చు.
ఏడు అన్నదమ్ముల దగ్గర గుడ్లు కూర పెట్టుకొని అక్కడే తినేస్తాను. మాకేం వేసేది ఉందా?
హాయ్ చెప్పండి.
హాయ్. ఈడొకడు.
హాయ్ హాయ్
సన్నమని ఇక్కడే ఉంది.
హాయ్ చెప్తున్నా ఏంటి? హాయ్ చెప్పు.
వేసుకొచ్చాను.
Mummy bye Nani bye.
Puspa fan. ఆపురు ఇక్కడ దిగిపోతాం.
అక్కడ పిలుస్తాను.
ఇక్కడ ఆపి మేము దిగిపోతాం తర్వాత చదువుకో.
మేమైతే పుష్ప సినిమా వచ్చాం గాయ్స్. టికెట్లు దొరుకుతాయో దొరకవో మాకైతే తెలీదు. ఆరాటంతో అయితే వచ్చేసాము. ఇక్కడ ఏటవుద్దో.
టికెట్ కౌంటర్ అది. సిటీలో వెళ్ళాల్సిన సినిమా పల్లెటూరులోకి వచ్చి అయితే వెళ్తున్నాం. పుష్ప తగ్గేదేలే,
ఇంటర్నేషనల్
తగ్గేదేలే.
వెళ్ళిపోదాం, వచ్చేయండి.
ఈ సిటీ అద్దెకి దొరకపోవడం చెప్పు నాయుడు, నువ్వు అంటావు కదా నాయుడు, నువ్వు అంటావు కదా.
అసలు తగ్గేదేలే,
ఇలా తిరిగాను మంచిగా.
అసలు తగ్గేదేలే.
రేపు గుండె అయిపోతాడు.
చూడండి, 2 అయింది. సినిమా నుంచి ఇంటికి వచ్చేసరికి పక్క ఎక్కించిండు ఉంటాడు.
Good night. లైట్లో.
ఇంకా అత్తయ్య అంటే వస్తుండ్రు. అయితే పుష్ప మూవీకి అయితే వెళ్ళామండి. సినిమా అయితే ఒక రేంజ్లో ఉందండి. ఆ పాటలు కానీ ఫైట్లు కానీ, పాటలు అయితే మా బాగున్నాయండి. ఒక మీనింగ్తో అయితే ఉన్నాయి పాటలు. పుష్ప అస్సలు తగ్గేది లేదు ఐకాన్ స్టార్ వచ్చేసి. ఇంక తెల్లవారే లేగాలనుకున్నాం, 2 అయిపోయింది అప్పటికే ఇంటికి వచ్చి పడుకునేసరికి. తెల్లవారు 7:30 అలా లెగిసాము. మళ్ళీ సింహాచలం వెళ్ళాలని చెప్పి రెడీ అవుదాం అనుకున్నాము. ఇలాగ మేము రెడీ అవుతూ ఉన్నాము. మా ఆయన వాళ్ళ తమ్ముళ్ళు వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు వచ్చి అయితే పలకరిస్తూ ఉన్నారు, మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ అందరూ రెడీ అయిపోయాం. ఇంకా లేట్లో వేసేసి రెడీ అయ్యేసరికి టిఫిన్ కూడా లేదండి. అక్కడ వచ్చేసి మా తోడుకోడలు ఇంటి ఎదురుగానే జీడిపిక్కల ఫ్యాక్టరీ ఉంది. అక్కడ చూడండి జీడిపిక్కలు ఎలాగా జీడి అంటే జీడిపప్పు ఎలా తయారవుతుంది ఏంటన్నది ఇక్కడైతే వీడియోలో ఉంటుంది, చూసేయండి. మా తోటికోడ కూడా వెళ్తుంది ఈ ఫ్యాక్టరీకి, అందులో చేస్తుంది వర్క్. చూడండి, ఒకరేమో పిక్కలు కట్ చేస్తూ ఉంటే ఒకరు అందులోంచి పప్పు తీస్తూ ఉన్నారు, ఒకరేమో పొట్టు తీస్తూ ఉన్నారు, ఒకరు ప్యాకింగ్ చేస్తూ ఉన్నారు. చూసేయండి, ఇక్కడ మొత్తం అయితే ఉంటుంది జీడిపప్పు ఎలా తయారవుతుంది అన్నది మనకి. ఆ జీడిపప్పు ఫ్యాక్టరీ వచ్చేసి అక్కడ ఉన్న వాళ్ళకైతే ఒక ఉపాధి అనుకోవచ్చు. నిజంగా ఆడవాళ్ళందరికీ చాలా హెల్ప్ చేసినట్టే ఉంది. చూడండి, అందరూ ఆడవాళ్ళే ఉన్నారు. మంచిగా పాటలు వినుకుంటూ అయితే ఎంజాయ్ చేసుకుంటూ వాళ్ళు కష్టమని ఫీల్ అవ్వకుండా చేస్తూ ఉన్నారు వర్క్ అయితే.
చూడండి.
తీసినండ్ర పప్పు.
ఊరు వెళ్ళామంటే అక్కడ అందరినీ పలకరించుకుంటూ వెళ్తున్నామని చెప్పేసుకుంటూ అయితే చెప్పాలండి. గ్యారంటీగా ఊరు కదా, పలకరించాలి అందరినీ. ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వెళ్ళిపోయారు అని అంటారు తర్వాత.
ఏ ముఖం ఒక్కటే ఏ ముఖం ఒక్కటే తీస్తున్నానులే అమ్మ.
అందుకే అందరింటికి వెళ్ళి అయితే పలకరిస్తూ ఉన్నాను. ఈ అమ్మాయి వచ్చేసి మా అమ్మాయిని ఫంక్షన్ అప్పుడు అయితే ఓనీ ఫంక్షన్ బాగా రెడీ చేసింది. అత్తమ్మ, అక్క, చిన్నమ్మ, పెద్దమ్మ అలాగే ఉంటారండి వరుసలో. ఇంకా అందరికీ ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం అని చెప్పి, అసలు ఎప్పుడు వచ్చారు ఎప్పుడు వెళ్ళిపోతున్నారు అసలు కనిపించరు మీరు అని అన్నారు. కానీ వర్షాల వల్ల ఎక్కడ ఇంట్లో ఉండలేదండి. ఫంక్షన్కి వచ్చాం కదా, ఫంక్షన్కి అటు ఇటు తిరగడమే సరిపోయింది మాకు వచ్చేసి. ఇంకా వర్షాలు ఒకటి, ఇంకెవరిని కలవలేదు. ఇంక వెళ్ళేటప్పుడైనా చెప్పకపోతే బాగోదని చెప్పేసి ఇంకా వెళ్ళేటప్పుడు అందరినీ పలకరించుకుంటూ చెప్పుకుంటూ అయితే వెళ్ళిపోతా ఉన్నాను నేను.
ఎప్పుడు వెళ్తావో తెలియదు, ఎవరికి తెలియదు అంతే. మన అర్జెంట్ పనులు అలా ఉంటాయి. పడుకున్నామో పడుకొని లేకపోతే బాగున్నారా?
అఖిల్ బాబాయ్, బాబాయ్ హాయ్ చెప్పు. బాబాయ్ పియానో అంటుంది,
అదే వచ్చినట్టు రాత్రి అలా అడ్డు తిరగడం అయ్యింది.
అడ్డుకుంటుంది.
ఇంకా లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని బయలుదేరామండి. హిరమండలో మా వదిన ఇంటి దగ్గర అయితే ఆగాము. ఇంకా ఆ రోజు ఫంక్షన్ హడావుడిలో చీర అది ఏం పెట్టలేదు. ఇంక ఇక్కడికి వచ్చేసిన తర్వాత చీర, పసుపు, కుంకుమ, బొట్టు అన్నీ పెట్టిందండి. గాజులు అవి కొనుక్కోవడానికి అయితే డబ్బులు అయితే ఇచ్చింది. ఇంకా బయలుదేరుతున్నామని చెప్పేసాము. మా తోటికోడలు వాళ్ళు కూడా మాతో పాటు సింహాచలం వస్తారు. అక్కడ నుంచి వైజాగ్లో ఉండి వాళ్ళు మళ్ళీ తెల్లవారే నివగా వచ్చేస్తారనమాట. ఇంకా మాతో పాటు కలిసి ఇంకా రెండు కార్లు అయితే బయలుదేరి వెళ్తూ ఉన్నాము.
12 చేస్తాం.
వదినాలంటి దగ్గర నుంచి బయలుదేరి వెళ్ళిపోయామండి. వెళ్తూ ఉంటే దారిలో చూడండి భవానీ మాలలు అయితే వేసారు. వాళ్ళు సంక్రాంతికి వెళ్తారు అంది విజయవాడ. నడుచుకుంటూ అయితే ఇడుములు కట్టుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇంకా అక్కడ వచ్చేసి టిఫిన్, ఉదయం టిఫిన్ చేయలేదండి. భోజనం కూడా అప్పటికే 2 అయిపోయింది, 2, 2:30 అయిపోయింది.
చూడండి రోడ్డు సైడ్ ఎప్పుడు హోటల్లో తింటాం కదా, ఇది రోడ్ సైడ్.
రోడ్ సైడ్ ఫుడ్ అండి, చాలా బాగుంటుంది అక్కడ. ఏంటో సిటీ అది, నాకు అంతగానో పేరు అయితే గుర్తులేదు కానీ బాగుంది.
ఏంటేంటి ఉన్నాయి లాస్య?
వెజిటేబుల్ కావాలంటే వెజిటేబుల్, ఇంకా నాన్ వెజ్ కావాలంటే నాన్ వెజ్ అయితే ఉంది. మేము గుడికి వెళ్తున్నాం కదని చెప్పి వెజ్ అయితే తిన్నాము. చాలా అయితే బాగుంది భోజనం వచ్చేసి.
తినండి, టేస్ట్ ఎలాగో చెప్పు.
ప్లేట్ వచ్చేసి 60 రూపాయలంట. మనకి కడుపు నిండా ఎంత కావాలితే అంత. ఈ హోటల్కి వాటికి పోసేయకంటే ఇలా రోడ్ సైడ్ వాళ్ళని తిన్నామంటే వాళ్ళకి కొంచెం సపోర్ట్గా హెల్ప్ చేసినట్టు ఉంటుంది, మనకి మంచిగా ఉంటుంది, డబ్బులు ఆదా చేసినట్టు ఉంటుంది.
బాగుందా? సరే, హోటల్లో కంటే ఇలా రోడ్ సైడే బాగుంటాయి మంచిగా.
భోంచేసేసి మళ్ళీ అక్కడ స్టీల్ సామాను కొనడానికి అయితే వెళ్ళామండి. ఎందుకంటే నాకు ఒక పెనం కావాలన్నాను. అప్పుడప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్లు అవి చేయడానికి పెనాలు లేవండి ఐరన్వి, అందుకని కొందామని అయితే వెళ్ళాము. ఇంకా మా తోటికోడలు వాళ్ళ తాతయ్య చనిపోయారు కదా, చనిపోయిన రోజు 11 రోజులకి బాక్సులు అవి ఏమైనా వస్తువులు గిఫ్ట్లుగా ఇస్తారు కదా, అవి కూడా కొందామని చెప్పి ఇక్కడైతే వచ్చేసామండి. వాళ్ళు బాక్సులు అయితే 120 బాక్సులు తీసుకున్నారు. నేను వచ్చేసి పెనముని ఇంకా ఐరన్ పెనం ఒకటి, ఇంకా సిల్వర్ పెనం ఒకటి తీసుకున్నానండి. అక్కడ కొన్ని రీల్స్ అయితే చేశారు.
లొకేషన్లో ఎంజాయ్ చేయడానికి వచ్చినారు.
పైన నుంచి బీచ్ కనబడుతుందా?
గోవిందా.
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 కాసేపట్లో మా ఆయన షెకావత్ అయిపోతారు, గుండు షెకావత్. అయిపోయిందా?
సింహాచలము మహాపుణ్యక్షేత్రము.
ఇంకా మా ఆయన గుండె చేసుకుని దర్శనం అది అయితే చేసుకున్నామండి. ఇంకా నెక్స్ట్ పార్ట్ 4లో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మరి యొక్క మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. పార్ట్ 4లో ఏం జరుగుతుందో చూద్దాం.